ప్రస్తుతం కాశ్మీర్ ఘటన తర్వాత మరోసారి సిమ్లా ఒప్పందం తెరపైకి వచ్చింది. సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేస్తున్నట్టుగా పాకిస్తాన్ ప్రకటించడం అన్నది ఇక్కడ మనం ప్రధానంగా చెప్పుకోవాలి. వాస్తవానికి చెప్పాలంటే ఈ సిమ్లా ఒప్పందం 1972లో జరిగినప్పటికీ ఏనాడో దీన్ని పాకిస్తాన్ అతిక్రమిస్తూ వస్తుంది, భారత భూభాగం చొచ్చుకునే ప్రయత్నం చేస్తుంది. దీని ద్వారా ఈ ఒప్పందం ఏదైతే ఉందో సుమారుగా దాదాపు 20 ఏళ్ల కిందటే రద్దయినట్టు మనం భావించవచ్చు. వాస్తవానికి ఈ సిమ్లా ఒప్పందం అంటే ఏమిటి, దాని పూర్వపరాలు అంటే ఒకసారి మనం పరిశీలన చేద్దాం. 1971లో పాకిస్తాన్లో అంతర్భాగమైనటువంటి బంగ్లాదేశ్, అంటే పాకిస్తాన్ తూర్పు వైపున ఉండే ప్రజలు తమకు ప్రత్యేక దేశం కావాలని చెప్పేసి ఉద్యమించడం మొదలుపెట్టారు. ఈ ఉద్యమం చాలా కాలంగా కొనసాగిన తర్వాత 1971లో దాదాపుగా యుద్ధ రూపంలోకి మారింది. యుద్ధ రూపంలో మారిన తర్వాత ఆ దేశంలో అంతర్గతంగా యుద్ధాలు మొదలయ్యాయి. ఈ సమయంలో పొరుగున ఉన్నటువంటి మన దేశం భారతదేశం బంగ్లాదేశ్కు మద్దతుగా నిలబడి ఈ పోరాటానికి మద్దతు పలికింది. దీంతో కొంతకాలం తర్వాత ఈ పోరాటం ఏదైతే ఉందో పాకిస్తాన్ బంగ్లాదేశ్ కాకుండా పాకిస్తాన్కు భారతదేశానికి మధ్య పోరాటంగా మారిపోయింది. సుమారుగా 16 నెలల పాటు ఈ యుద్ధం జరిగింది. యుద్ధం జరిగిన తర్వాత పాకిస్తాన్ పూర్తిగా ఘోర పరాజయం పొందింది. ఈ సమయంలో సుమారుగా 93,000 మంది పాకిస్తానీ సైనికులను భారతదేశం ఖైదీలుగా తీసుకుని బంధించడం జరిగింది. మరోపక్క 5,000 చదరపు మైళ్ళ భూభాగాన్ని, అంటే పాకిస్తాన్ నుండి భూభాగాన్ని మన భారత్ ఆక్రమించి అక్కడ వరకు చొచ్చుకెళ్ళడం జరిగింది. ఇంకా మరికొంత ముందుకు వెళ్ళే ప్రయత్నాలు జరుగుతున్న సమయంలో అప్పట్లో పాకిస్తాన్ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి జుల్ఫీ అలీకర్ భుట్టో ఈ ప్రమాదాన్ని ఆయన గ్రహించి భారతదేశంతో సన్నిహితంగా ఉండాలి కానీ యుద్ధం మనం చేయలేదన్న విషయాన్ని గ్రహించి అప్పట్లో ఇక్కడ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఇందిరాగాంధీతో శాంతి సందేశాన్ని పంపించిన ద్వారా ఒక ఒప్పందం చేసుకుందామని చెప్పేసి పదే పదే సందేశాలు పంపించడం జరిగింది. ఆ సమయంలో ప్రధానమంత్రితో పాటు స్థానికంగా ఉన్న సలహాదారులు కావచ్చు, మేధావులు కావచ్చు, వీళ్ళంతా కూడా పొరుగున ఉన్నటువంటి పాకిస్తాన్తో తరచూ యుద్ధాలు చేయడం కూడా కరెక్ట్ కాదు, ఒక మిత్రదేశంగా కలిసిపోవాలన్న సందేశాన్ని ఇవ్వడంతో ఈ ఒప్పందానికి రమ్మని చెప్పేసి ఆహ్వానించడం జరిగింది. అప్పుడు ఉత్తరప్రదేశ్ రాజధాని అయినటువంటి సిమ్లాలో 1972 జూలైలో భుట్టో అక్కడి నుంచి రావడం జరిగింది. మన ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ కూడా సిమ్లాకు వెళ్ళడం జరిగింది. అక్కడ 3 రోజుల పాటు మకాం వేసిన తర్వాత అనేక అంశాలు చర్చలోకి వచ్చాయి. చర్చలోకి వచ్చిన తర్వాత వాటన్నిటిని కూడా ఒక కాగితం రూపంలో, అగ్రిమెంట్ రూపంలో తీసుకొచ్చారు. దానికి అంగీకరించడం అదే సిమ్లా ఒప్పందం అని చెప్తారు. సిమ్లా ఒప్పందం ప్రధానంగా ఏమున్నాయి ఇవి ఆలోచిస్తే ఏదైతే 93,000 మంది సైనికుల్ని భారతదేశం ఖైదీలుగా తీసుకుందో వాళ్ళందరినీ వదిలిపెట్టాలని, మరోపక్క 5,000 చదరపు మైళ్ళ దూరం విస్తీర్ణంలోకి ముందుకు చొచ్చుకొచ్చినట్టు భారతదేశాన్ని మళ్ళీ వెనక్కి వెళ్ళి వాస్తవాధీనం అంటే ఎల్ఓసి దగ్గర ఆగిపోవాలని చెప్పేసి ఒక ఒప్పందం చేసుకుందామని చెప్పేసి భుట్టో ప్రతిపాదించడం జరిగింది. పొరుగు దేశంతో యుద్ధాలు ఎందుకు అన్న ఆలోచనతో మన భారతదేశం కూడా ఒక అడుగు వెనక్కి వేసి ఈ ఒప్పందాన్ని అంగీకరించడం జరిగింది. పొరుగు దేశంతో యుద్ధం కాకుండా సామరస్యపూర్వకంగా వెళ్ళాలనేదే ప్రధాన లక్ష్యంగా ఆనాడు భారతదేశం వ్యవహరించింది. దీంతోనే సిమ్లా ఒప్పందానికి నాంది కలిగింది. సుమారుగా కొన్ని గంటల పాటు చర్చ జరిగిన తర్వాత అర్ధరాత్రి 12 గంటలు దాటిన తర్వాత 2 గంటలు అంటే జూలై 23వ తేదీ అర్ధరాత్రి సమయంలో ఒప్పందాల మీద సంతకాలు జరిగాయి. ఒప్పందాల మీద సంతకాలు జరిగిన తర్వాత అప్పటి నుంచి ఈ ఒప్పందం, సిమ్లా ఒప్పందం అమల్లోకి వచ్చింది. సిమ్లా ఒప్పందంలో ప్రధానంగా మనం చూసుకుంటే ఏదైతే ఈ రెండు దేశాల మధ్య ఎప్పుడైనా ఏదైనా ఘర్షణ మొదలెత్తినా, వివాదాలు తలెత్తినా దాన్ని ఇద్దరు కూడా ద్వైపాక్షిక చర్చల ద్వారా మాత్రమే సంప్రదించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో వేరే సంస్థని కానీ, అంటే ఐక్యరాజ్య సమితి కానీ, ప్రపంచ బ్యాంక్ని కానీ, ఇతర దేశాలను కానీ మధ్యవర్తులుగా తీసుకురాకూడదు అనేది ప్రధాన నిర్ణయం. తర్వాత ఎల్ఓసి ఏదైతే ఉందో దాన్ని ఇద్దరు కూడా అతిక్రమించకూడదు. దాన్ని గౌరవించి, ఎల్ఓసిని గౌరవించి దాన్ని అమలుపరచడానికి ప్రతిసారి కూడా సిద్ధమై ఉండాలి. ఎట్టి పరిస్థితులు కూడా ఈ ఒప్పందాన్ని అమలు చేయాలన్నది ప్రధానమైన నిర్ణయం. తర్వాత యుద్ధ వాతావరణానికి దూరంగా కాకుండా శాంతి చర్చల ద్వారా కొనసాగించాలి. మరోపక్క ఈ పోర్టులు కావచ్చు, విమానయాన సర్వీసులు కావచ్చు, ఏదైనా సరే గగనతలాలు కావచ్చు, ఒక దేశం మీద నుంచి ఇంకో దేశం మీదకి ఈ గగనతలాన్ని ఉపయోగించుకునే అవకాశం కూడా కల్పించుకోవాలి. దీన్ని ఎటువంటి ఆటంకం కలగకూడదు అనేది ఒకటి. తర్వాత పరస్పరంగా ఉన్నటువంటి వీసాలు కావచ్చు, ఉద్యోగపరంగా ఉన్నటువంటి మార్పులు చేర్పులు కావచ్చు, అవన్నీ కూడా కలిపి చేసుకోవాలనేది సిమ్లా ఒప్పందంలో ప్రధానంగా కీలకమైన అంతర్భాగంగా ఉన్నటువంటి ఒప్పందాలు. ఈ ఒప్పందాలు జరిగిన తర్వాత రెండు పార్లమెంట్లో కూడా, అంటే మన దగ్గర రాజ్యసభలో కూడా తీర్మానం అంగీకరించారు ఆగస్టు 2వ తేదీన 1972. అదేవిధంగా జూలైలో పాకిస్తాన్లో కూడా పార్లమెంట్లో, జాతీయ పార్లమెంట్లో పెట్టి ఈ ఒప్పందాన్ని అంగీకరించడం జరిగింది. ఈ రెండు ఆమోదాలు పొందిన తర్వాత ఆగస్టు 4వ తేదీ నుండి ఈ సిమ్లా ఒప్పందం అమలులోకి వచ్చింది. అప్పటి నుంచి ఈ సిమ్లా ఒప్పందాన్ని గౌరవిస్తూ భారతదేశం ఏనాడు కూడా దాన్ని అతిక్రమించకుండా దాన్ని కొనసాగించడానికి ప్రతిసారి మద్దతుగా కొనసాగుతుంది. అయితే పాకిస్తాన్ తరఫున చూసుకుంటే ఏనాడు కూడా ఈ ఒప్పందాన్ని అంగీకరించిన పరిస్థితులు మనకైతే అక్కడ కనిపించడం లేదు. ఎందుకంటే ప్రతిసారి సరిహద్దు ప్రాంతంలో ఎల్ఓసి దగ్గర కవ్వింపు చర్యలకు పాల్పడడం, కాల్పులు జరపడం, అక్కడి నుంచి సైనికులు చొచ్చుకురావడం, తర్వాత అక్రమ పద్ధతుల ద్వారా వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఉగ్రవాదుల్ని ప్రేరేపించి మన దేశం మీద పంపించడం, కాశ్మీర్లో అల్లకల్లోలాలు సృష్టించడం, అక్కడ గొడవలు సృష్టించడం వంటివి తరచుగా చేస్తూనే వస్తున్నారు. ప్రతిసారి కూడా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. ప్రధానంగా మనం చూసుకుంటే 1999లో జరిగినటువంటి కార్గిల్ యుద్ధం దీనికి ప్రధాన ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. అసలు ఈ సిమ్లా ఒప్పందాన్ని అంగీకరించినట్లయితే పాకిస్తాన్ కార్గిల్ యుద్ధానికి అసలు ముందుకు వచ్చే పరిస్థితి ఉండకూడదు. ఆ తర్వాత పుల్వామా దాడి కూడా పాకిస్తాన్ చేసింది. ఇలాంటి దాడులను కూడా చేస్తూ ఈ రోజున సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేస్తున్నామని చెప్పేసి చెప్పడం ఎంతవరకు సబబు అని చెప్పేసి మనం ఒకసారి ఆలోచించవచ్చు. ఏనాడో పాకిస్తాన్ ఈ సిమ్లా ఒప్పందాన్ని అతిక్రమించింది. ఈ రోజు మళ్ళీ ఆ ఒప్పందాన్ని రద్దు చేస్తున్నట్టు ప్రకటించడం ఒక రకంగా హాస్యాస్పదమే. దీనివల్ల మనకు ఒరిగేది లేదు, పోయేది కూడా లేదు. వాస్తవం చెప్పాలంటే ఈ సిమ్లా ఒప్పందం వల్ల భారతదేశం నష్టపోయింది కానీ ఎప్పుడు కూడా లాభపడిన సందర్భాలు కనిపించట్లేదు. లేదంటే 5,000 చదరపు మైళ్ళ దూరం ఉన్నటువంటి భూభాగాన్ని పాకిస్తాన్కి వదిలిపెట్టి భారతదేశం వెనక్కి వచ్చింది. అదేవిధంగా 93,000 మంది సైనికుల్ని వదిలిపెట్టి క్షమాభిక్ష ఇచ్చి వాళ్ళని మళ్ళీ తిరిగి పాకిస్తాన్కి వెళ్ళే పరిస్థితులను కల్పించింది. ఇవన్నీ కూడా భారతదేశం చాలా పెద్ద హృదయంతో, అంటే పరస్పరం యుద్ధాలు ఉండకూడదు, సామరస్యపూర్వమైన వాతావరణం కావాలి, రెండు దేశాలు అభివృద్ధి చెందాలని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చింది. అలా ఈ ఒప్పందం అయిన తర్వాత ఏనాడు కూడా అమలుపరిచిన సందేశాలు లేకపోయినప్పటికీ భారతదేశం అనూహ్యంగా ఒక్కొక్కడుగు ఒక్కొక్కడుగు వేసుకుంటూ ఎదుగుతూ వస్తుంది. కానీ పాకిస్తాన్ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఇప్పుడు కూడా అక్కడ అదే విధమైనటువంటి నిరుద్యోగం కావచ్చు, ఆర్థిక మాంద్యం కావచ్చు, యుద్ధాలు కావచ్చు, ఉగ్రవాదుల కార్యకలాపాలు కావచ్చు, ఇప్పటికి కూడా సతమతం అవుతూనే ఉంది. ఇటీవల మన కొంతమంది మన నాయకులు చెప్పినట్లు, అంటే అసదుద్దీన్ ఓవైసీ చెప్పినట్లు, మన రక్షణ శాఖ కేటాయిస్తున్న బడ్జెట్ కంటే పాకిస్తాన్కు దేశ బడ్జెట్కు చాలా తక్కువగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ అనేది అయినప్పటికీ ఈ కవ్వింపు చర్యలు అయితే మానడం లేదు. నిన్న కాక మనం చూస్తే కాశ్మీర్లో ఉగ్రవాదులను ప్రేరేపించి వదలడమే కాకుండా ఇక్కడ మారణకాండని కొనసాగించింది. పైగా చేసిన తప్పిదాన్ని అంగీకరించి ఆ క్షమాభిక్ష అడగాల్సింది పోయి కవ్వింపు చర్యలను పాల్పడడం, మళ్ళీ మన భారతదేశంతో యుద్ధానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పడం వంటి ఘటన చూస్తుంటే ఆశ్చర్యం కలిగిస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ సిమ్లా ఒప్పందం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. సిమ్లా ఒప్పందం ఏనాడు రద్దు అయిపోయింది కాబట్టి పాకిస్తాన్ ప్రత్యేకంగా సిమ్లా ఒప్పందం రద్దు చేస్తున్నట్టు ప్రకటించడం అనేది హాస్యాస్పదం అని చెప్పుకోవచ్చు.